హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు రెండు ముఖ్యమైన టాపిక్స్ చెప్తా. ఒకటి మన వైబ్రేషన్, రెండు మన బ్రెయిన్. సో మనం ఏ వైబ్రేషన్ అయితే ఎక్స్పీరియన్స్ అవుతామో దాన్నే నిజం అనుకుంటాం, అదే నిజం అనుకుంటాం. ఖచ్చితంగా అక్కడ సెటిల్ అవుతుంది మన కాన్షియస్నెస్ అనేది. రెండోది మన బ్రెయిన్. మన బ్రెయిన్కు మూడు లెవెల్స్లో పవర్ని అబ్జర్వ్ చేసే శక్తి ఉంది. ఒకటి ఫిజికల్ వైబ్రేషన్, అంటే ఈ మెటీరియల్ క్రియేషన్లో జరిగే అణువులు పరమాణువుల స్థాయి దగ్గర నుంచి జరిగే ప్రతి దాన్ని గ్రహించగలిగిన సూక్ష్మమైన నాడీ వ్యవస్థ దానికి ఉందన్నమాట. అంటే మన మెదడులో నుంచి రకరకాల నరాలన్నీ బయటకు వస్తుంటాయి. ఈ వేలి చివర ఏం జరుగుతుంది అనేది కూడా దాని కంట్రోల్లో ఉంటుంది. సో వేలి చివర పిన్ ట్రిక్ అయితే కూడా వెంటనే మనం పిన్ చేయి ఇట్లా అంటాం. మనం కళ్ళు మూసి తెరవాలన్నా నోరు తెరవాలన్నా ఈ ఫిజికల్ బాడీ కంట్రోల్ మొత్తం దానికి ఎప్పటికప్పుడు సెన్సెస్ అందుతూ ఉంటాయి. అదే కాకుండా బ్రెయిన్ మన ఆలోచనలు కూడా పసిగడుతుంది. డెఫినెట్గా అది మన ఆలోచనలను పసిగడుతుంది కాబట్టి బ్రెయిన్ సింపుల్గా ఒక ఇన్స్ట్రుమెంట్ అంతే. సో అది మన ఆలోచనలు పసిగట్టి మనం ఏమి దాన్ని ఏం ఆలోచిస్తున్నామో దాని పరంగా అది తన న్యూరో హార్మోనల్ ప్రొఫైల్ మొత్తం కూడా చేంజ్ చేసుకుంటూ ఉంటుంది. మూడో లెవెల్ వచ్చేసి ఎనర్జీ. సో బ్రెయిన్కున్న వండర్ఫుల్ థింగ్ ఏంటంటే ఎనర్జీ. ఆ ఎనర్జీ వైబ్రేషన్స్ కూడా అది డెఫినెట్గా ఫీల్ అవుతూ మనం ఈరోజు ఈ ఫిజికల్ బాడీకి సంబంధించిన వైబ్రేషన్ అందరం ఫీల్ అవుతున్నాం కాబట్టి ఈ మెటీరియల్ క్రియేషన్కి సంబంధించిన వైబ్రేషన్ అంతా కూడా మనం ఎప్పుడు ఆ లెవెల్లోనే ఫీల్ అవుతున్నాం కాబట్టి బ్రెయిన్ ఇదే నిజమని మనకు చూపిస్తుంది. మనం కూడా అదే నిజమని నమ్ముతున్నాం. మన కాన్షియస్నెస్లకి అదే పుష్ చేస్తుంది. అదే ధ్యానం చేస్తూ మనము ఆ వైబ్రేషన్ మార్చుకోగలిగితే ఎట్లా మార్చుకుంటామంటారా? ప్రాణాహుతి శక్తితో మన హృదయంలో ఉన్న కల్మషాలు, మన వ్యవస్థలో ఉన్న అన్ని రకాల కల్మషాలన్నీ తొలగించుకుంటూ, డిస్టర్బెన్సెస్ అన్ని తొలగించుకుంటూ చాలా సూక్ష్మంగా అతి సూక్ష్మంగా తయారైనప్పుడు ఆ లెవెల్కు మైండ్ వైబ్రేషన్ పికప్ చేస్తూ దాన్ని నిజంలాగా చూపిస్తుంది. యాక్చువల్గా అదే నిజం. ఇంకా లోపలికి వెళ్తే మనల్ని మనం ఫీల్ అయ్యేటట్టు చేస్తుంది, దాన్ని ఆత్మసాక్షాత్కారం అంటాం. ఇంకా ఇంకా లోపలికి వెళ్తే లోపలున్న అత్యంత పవిత్రమైన భగవంతుని చైతన్య స్థితిని అది పికప్ చేసి మనకు అందిస్తుంది. అది దాన్నే భగవంతుని సాక్షాత్కారం అంటాం. సో ఇది వైబ్రేషన్ ఎక్స్పీరియన్సెస్ అంతే. ఇవన్నీ కూడా వైబ్రేషన్ ఎక్స్పీరియన్సెస్. ఈ వైబ్రేషన్ ఎక్స్పీరియన్సెస్ని బట్టి మన శరీరంలో మన వ్యవస్థలో ఉన్న రకరకాల శక్తులు యాక్టివేట్ కావడం, డియాక్టివేట్ కావడం కూడా జరుగుతుంటుంది. మనం ఎప్పుడైతే ఈ ఫిజికల్ వైబ్రేషన్ అంటే మన బయట యాటమ్ యాటమ్స్, సబ్ యాటమ్స్ ఆ లెవెల్లో ఉన్న వైబ్రేషన్స్ కనుక ఎక్కువ పికప్ చేసుకుంటూ మన కాన్షియస్నెస్ దాంట్లోనే ఫిక్స్ అవుతూ దాన్నే నిజమని మనం దాంట్లోనే ఉన్నామంటే మన లోపల ఉన్న సూక్ష్మమైన అతి సూక్ష్మమైన బుద్ధి, చిత్తం, అహంకారం, మనసు, హృదయం, ఆగ్నిచక్రం, ఆత్మచక్రం ఇవన్నీ కూడా పెద్దగా యాక్టివేట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే మెటీరియల్ స్థౌల్యత్వాన్ని, మెటీరియల్ కోర్స్ వైబ్రేషన్ని మన బాడీలో పెట్టేసి, మన వ్యవస్థలో పెట్టేసి దాంట్లోకంతటికి కూడా మనమే అడ్డం పెడుతున్నాం. అదే మనము <clears throat> ధ్యానంతో మెల్లమెల్లగా ఈ మెటీరియల్ మెటీరియల్ వైబ్రేషన్ దాటి హృదయ మండలం, మనోమయ మండలం, కేంద్ర మండలం ఆ వైపు ప్రయాణం చేసే కొద్దీ ఆ వైబ్రేషన్స్ తగ్గట్టుగా మన బుద్ధి, చిత్తం, అహంకారం అన్ని కూడా చాలా వేగంగా పనిచేస్తూ చాలా అత్యంత వేగంగా పనిచేస్తుంటాయి. పాతకాలంలో ఋషులు, మునులు, యోగులు, తపస్సు చేసేవాళ్ళు, ధ్యానం చేసేవాళ్ళు వీళ్ళందరూ కూడా ఆ రకనే కాలంలో ప్రయాణం చేశారు. యాస్ట్రల్ ట్రావెల్ అన్నారు, ఫిజికల్ బాడీ వదిలేసి ప్రయాణం చేశారు, క్వాంటమ్ ట్రావెల్ అన్నారు. ఇట్లాంటివన్నీ కూడా సాధ్యమే. ఎందుకంటే ఆ వైబ్రేషన్ లెవెల్ బట్టి మనకున్న శక్తులు, మనకున్న కాన్సెప్ట్స్ అన్ని కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. ఈ రకంగా వైబ్రేషన్ అనేది మనల్ని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసే అంశం. సో heartfulness మెడిటేషన్లో మెల్లమెల్లగా మనం సిట్టింగ్ స్టార్ట్ చేసిన తర్వాత మాస్టర్ గారి దగ్గర నుంచి వచ్చే ఒక దివ్యమైన ప్రాణాహుతి శక్తి అనే అత్యంత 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 సూక్ష్మమైన వైబ్రేషన్ మన లోపల ఉన్న స్థూలమైన కోర్స్ వైబ్రేషన్స్ అన్ని కూడా తొలగిస్తూ ఫైన్ వైబ్రేషన్స్ సైడ్ మనల్ని తీసుకెళ్తూ ఆ ఫైన్ వైబ్రేషన్ స్థాయి నుంచి కూడా ఆ లోపల ఉన్న ఎనర్జీ స్థాయి కంటే క్వాంటమ్ స్థాయిని దాటి ఇంకా లోపల ఉన్న ఇంకా లోపల ఉన్న వాక్యూమ్ స్టేట్ అంటే సూపర్ వాక్యూమ్ స్టేట్, అదే బ్రహ్మాండ మండలం vacuum state, super super vacuum state పరబ్రహ్మాండ మండలం, ఆ స్థితికి మనల్ని తీసుకెళ్తూ మనల్ని అక్కడ ఒక దివ్యమైన అద్భుతమైన అనుభూతికి లోను చేస్తూ మనలో ఉన్న రకరకాల శక్తుల్ని యాక్టివేట్ చేస్తూ మనల్ని చాలా హ్యాపీగాను, చాలా ప్రశాంతంగాను, యాక్టివేటెడ్గాను, ఎక్కువ పని చేసే రకంగాను తయారు చేస్తుంది. సో ఎక్కువ పని చేసే వాళ్ళు టైర్డ్ అవుతున్నాం అనుకుంటే అది కోర్స్ వైబ్రేషన్స్ ఎఫెక్ట్. మీ వ్యవస్థలో మీ వ్యవస్థ మీద మీరు పెడుతున్న కోర్స్ వైబ్రేషన్స్ ఎఫెక్ట్. ధ్యానం చేస్తూ లేదా మాస్టర్ని నిరంతర స్మరణ చేస్తూ మీరు అదే పని చేసి చూడండి, ఆయన నుంచి వచ్చే ఆ దివ్య ప్రాణాహుతి శక్తి మీ లోపల ఉన్న ఆ కోర్స్ వైబ్రేషన్స్ తొలగిస్తూ మీరు చాలా లైట్గాను, చాలా తేలికగాను, చాలా ఉల్లాసంగాను, చాలా ఉత్సాహంగాను అన్ని పనులు చేసేస్తూ ఉంటారు. సో నాకు కూడా ఒక రకంగా అదే రీజన్ అనుకోండి. ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ పని చేయాల్సి ఉంటుంది as a doctor. Twenty four hours మీకోసం నవ్విస్తూ ఉండాలి, అది కూడా నా డ్యూటీ. ట్వంటీ ఫోర్ అవర్స్ మెడిటేషన్తో పనిచేయాలి, అది కూడా నా డ్యూటీ. సో ఇవన్నీ కూడా నేను చేయగలుగుతున్నానంటే వన్ ఆఫ్ the reason వచ్చేసి ఆ రిమెంబరెన్స్ ద్వారా నేను ఆయనను కనెక్ట్ కాగలిగాను. ఆయన నుంచి వచ్చే అతి పవిత్రమైన, అత్యంత శక్తివంతమైన, అత్యంత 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 సూక్ష్మమైన ఆ ప్రాణాహుతి శక్తిని పర్సీవ్ చేయగలుగుతున్నందువల్ల ఇవన్నీ కూడా సాధ్యమవుతా ఉన్నాయి. So your level of vibration will decide what you are. Your level of vibration will decide how much activated you are. Your level of vibration decides how much activity you are doing. Okay, improve your vibration and subtle, చాలా సూక్ష్మమైన, అత్యంత సూక్ష్మమైన మీ యొక్క మీ అంటే ఆత్మ సాక్షాత్కారంతో మీ మిమ్మల్ని మీరు ఫీల్ అవుతూ అంతకంటే ఇంకా సూక్ష్మమైన భగవంతుని ఫీల్ అవుతూ లోపలికి వెళ్ళండి. ఆ వైబ్రేషన్ ఎక్స్పీరియన్స్ చేయండి. Good luck.